వేడన్నంలోకి టమాటా పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది చూడండి, అంత బాగుంటుంది. టేస్ట్ చేద్దాం రండి. ఇందులోకి నెయ్యి కలుపుకొని తింటే ఉంటుందండి, మళ్ళీ మళ్ళీ టమాటా పచ్చడి చేసుకోవాలనిపిస్తుంది. మీకు కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చాలా బాగుందండి. మీరు ఇట్లా చేసుకోండి టమాటా పచ్చడి, నిల్వ సంవత్సరం నిల్వ ఉండేటట్లు చాలా బాగుంది. హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో టమోటా నిలవ పచ్చడి, సంవత్సరం పాటు ఉండే టమోటా నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. నేను టమోటాలు తక్కెడతో ఐదు కేజీలు తూకం వేసుకొని పెట్టుకున్నా ఇక్కడ. అవి కొంచెం అంత పచ్చిగా ఉండకూడదు, అంత మాగిపోకూడదు టమోటా, ఈ విధంగా ఉండాల టమోటాలు. ఇప్పుడు దీన్ని కడిగేసుకుందాము. బాగా నీళ్ళు పోసుకొని ఇందులో ఉప్పు వేసుకొని కొద్దిసేపు అట్లే ఒక ఐదు నిమిషాలు పెట్టి కడిగేసి బట్ట మీద ఆరబోద్దామండి. చిన్న టబ్బులో కడుక్కోవడానికి కాదు కదండి, అందుకే పెద్ద టబ్బులో వేసినాను. అంత పచ్చిగా ఉండకూడదు, అంత మాగి ఉండకూడదు టమోటా. ఈ విధంగా ఉండాలా, పట్టుకుంటే గట్టిగా ఎర్రగా ఉండాలా. ఎర్రగా ఉంటే కొంచెం రుచి ఉంటుంది, కొంచెం దోరగా ఉంటే రుచి తక్కువ ఉంటుంది. కాబట్టి ఇట్లా ఎర్ర పండ్లు తీసుకుంటే బాగుంటుంది టమాటా పచ్చడికి. ఇప్పుడు ఇవి కలుపుకుందామండి. కాస్త ఉప్పు వేసుకొని కడిగేసుకుందాం టమోటాలు. ఈ పండ్లన్నీ బాగా కడుక్కొని ఉప్పు నీళ్ళలో బట్ట మీద ఆరేసుకుందామండి. కాటన్ది ఏదైనా చీర, కాటన్ చీర పెట్టుకొని ఆరేసుకుందాము. ఆరేసిన తర్వాత ఇది బాగా బట్టతో తుడిచేసి ఈ ముచ్చుకల దగ్గర తడి లేకుండా తుడుచుకోవాలా. పండు బాగా ఆరిపోవాలా. సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి పచ్చడి. ఇది కొలతలతో తీసుకోవాలి. కొలతలు కూడా చెప్తాను ఇప్పుడు నేను. ఇప్పుడు ఆరబోస్తా ఆరేద్దాము పండును కడిగి ఒక క్లాత్ మీద చీర బాగా పరుచుకొని, కాటన్ చీర ఉండాలా. ఐదు నిమిషాలు అయిందండి నీళ్ళలో నానబెట్టేసి. ఇప్పుడు దీన్ని బట్ట మీద ఇట్లా బాగా ఆరబెట్టేసుకుందాము. కొద్దిసేపు ఆరినాక మళ్ళీ దీన్ని పొడి బట్ట తీసుకొని బాగా తుడుచుకోవాలండి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కాబట్టి ఎక్కడ ఏ తడి ఉండకుండా తుడుచుకొని పెట్టుకోవాలా.
కండకాయ తీసుకోవాలండి, బాగా కండ ఉండే కాయ తీసుకోవాలా. చిన్న కాయ తీసుకుంటే జ్యూస్ తొందరగా ఆవిరైపోతుంది మనం చింతపండు కారం వేసుకునే లోపల. అందుకే కొంచెం పెద్ద కాయ కండకాయ తీసుకోవాలా. మరి పచ్చికాయలు తీసుకుంటే రుచి తక్కువ అవుతుంది. కొద్దిగా రెడ్గా ఉండాలి కాయ, అవి తీసుకుంటే రుచి బాగుంటుంది, దాంట్లో జ్యూస్ కూడా బాగా వస్తుంది. అన్ని టమోటాలు ఇట్లా అన్నీ కడిగి పెట్టుకున్నాం కదండి, ఆరేసినాం కదా. ఇప్పుడు తుడిచి పెట్టుకుందాం క్లాత్తో. పొడిబట్ట తీసుకొని మళ్ళీ పొడిబట్ట మీద ఆరబెట్టుకుందాము. ఒక్క కొంచెం కూడా చెమ్మ లేకుండా తడి లేకుండా తుడిచి పెట్టుకుందాము. అవి ఆరినాక మళ్ళీ కోస్తాము. ఐదు కేజీలు టమోటాలు తీసుకున్నాం కదా, ఒక నాలుగైదు పండ్లు ఎక్స్ట్రా వేసుకోవాలండి. ఎందుకు వేసుకోవాలంటే ఈ ముచ్చికలు తీసేస్తాం కాబట్టి ఒక నాలుగు పళ్ళు లేదా అరకిలో పండ్లు ఎక్కువ వేసుకొని, నేను అరకిలో పండ్లు వేసుకున్నాను ఎక్స్ట్రా. ఐదు కేజీలు ఐదున్నర కేజీ వేసినాను నేను టమోటాలు. తుడిచేటివి అయిపోయినాయండి ఇవి. టమోటాలన్నీ తుడిచేసి ఈ ముచ్చికల కాడ తుడుచుకోవాలి బాగా, ఇక్కడ తడి లేకుండా అయిపోయినాయి. ఇంకొక ఐదు నిమిషాలు అట్లా పెట్టి ఆ ముక్కలు కట్ చేసుకుందాము. ఒక్కొక్క పండు ఆరు ముక్కలు కట్ చేయాలండి. పండు కోసుకుందామండి. ఈ విధంగా కోసేటప్పుడు ఈ ముచ్చుకను కట్ చేసుకోవాలా, దీన్ని కట్ చేసేసుకోవాలా ఇట్లా. ఇది కట్ చే ఇది కొంచెం కండ పోతుందండి ఇది కట్ చేసేటప్పుడు, అందుకే అరకిలో పండ్లు ఎక్స్ట్రా తీసుకోవాలి మనము. ఒక పండును ఆరు ఉప్పులుగా కట్ చేసుకోవాలా. ఇట్లా ముచ్చుక తీసేసి ఒక పండును ఆరు ఉప్పులుగా ఇట్లా కట్ చేసేసుకుంటే సరిపోతుందండి, పెద్దగా ఉప్పు లేకుండా. ఇట్లా అన్ని పండ్లు ఇట్లా కోసేసి కట్ చేసేసుకొని ప్లాస్టిక్ దాంట్లో వేసుకుంటే, ప్లాస్టిక్ బకెట్లో కానీ బాక్స్లో కానీ ఈ ఉప్పులని కోసేసి ఉప్పు కొంచెం రాళ్ళు ఉప్పు అండి, మెత్తని ఉప్పు తీసుకోకూడదు. చాలామంది మెత్త ఉప్పు కూడా వేస్తారు, కానీ రాళ్ళు ఉప్పును మనం మిక్సీ పట్టుకొని మెత్తడి ఉప్పు అదే చేసుకొని మిక్సీ పట్టుకున్నాక టమోటా ఇప్పుడు ఇట్లా కోసుకున్నాం కదండి. ప్లాస్టిక్ బకెట్ ఇది బాగా కడిగేసుకొని బట్ట పెట్టి తుడిచేసి కొద్దిగా వేడికి ఎండలో కొంచెం ఆరబెట్టేసి పెట్టుకోవాలండి. పెట్టుకొని కోసుకున్న ఉప్పులన్నీ ఈ బకెట్లకి వేసుకుంటూ రావాలా. పెట్టేకి ఇట్లా బకెట్లో వేసేసుకొని పెట్టుకోవాలండి. ఇది ఇప్పుడు కట్ చేసుకున్నాం కదండి టమోటాలు, ఐదు కేజీల టమోటాలు కట్ చేసినాను. ఇప్పుడు ఉప్పు ఎంత వేయాలి, ఉప్పు తీసుకున్నాను. ఇవి నేను రెండు గంటలు ఎండలో పెట్టి పెట్టినాను. ఇప్పుడు ఒక ఒక కేజీ టమోటాలకు రెండు వందల గ్రాములు ఉప్పు వేసుకుంటాము. నేను ఐదు కేజీలు టమోటాలు వేసుకున్నాను కాబట్టి కిలో ఉప్పు వేసుకోవాలా. ఇప్పుడు నేను తుంచుకుంటున్నాను. ఇది అరకిలో రాయి. నేను తక్కడి తీసుకునేది కూడా నేను ఊరగాయల కోసమనే తక్కడి తీసుకున్నానండి.
కరెక్ట్గా అరకిలో తీసుకున్నాను. ఇది దీన్ని కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకొని కలపాలండి. ఇట్లా వేస్తే బాగుండదు, మిక్సీ పట్టుకొని మెత్తని ఉప్పు కలిపితే బాగుంటుంది. ఇంకొక అరకిలో కూడా పిండి చేస్తాను. కిలో ఉప్పు వేయాలి కాబట్టి అరకిలో వేసినాను, ఇంకొక అరకిలో వేసేస్తాను. కరెక్ట్ కిలో ఉందండి. కిలో ఇది మిక్సీ పట్టుకొని వచ్చి కలుపుతా అందులో.
ఉప్పు ఇట్లా మెత్తగా మిక్సీ పట్టి వేసుకోవాలండి. నేను అట్లా మిక్సీ పట్టి వేసినాను. రాళ్ళు ఉప్పు వేస్తారు కొంతమంది, అది అదైనా వేసుకోవచ్చు, కానీ ఇట్లా వేస్తే ఇంకా బాగుంటుంది.
దీన్ని బాగా కలుపుకుందామండి. ఉప్పు మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకొని కలిపేసుకుందామండి. ఇది కింద నుండి పైదాకా ముక్కలకు బాగా పట్టేటట్లు ఉప్పులో నాణ్య అంటే ఇదంతా ఇట్లా కలిపి పెట్టుకొని కింద నుండి పైదాకా కలిపేసుకోవాలా. ఉప్పు వేసుకున్నాక ఇట్లా అది వేసుకుంటే ఉప్పు బాగా నీరంతా పైకి వచ్చేస్తుంది. నాని ముక్కలు నాని ఇది రెండు రోజులు నానాలండి. ఇది ముక్కలు ఉప్పులోనే ఇట్లా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనికి బట్ట చుట్టేద్దాము. కాటన్ ఏదన్నా ఇట్లా బట్ట తీసుకొని ఇట్లా కట్టేసి గాలి ఆడకుండా మగ్గుతుందండి. రెండు రోజులు అట్లా పెట్టేసి ముక్క అంతా బాగా మెత్తపడుతుంది, ఉప్పులో నానంటుంది కాబట్టి. రెండు రోజుల తర్వాత తీసి దీన్ని ముక్కలు బాగా పిండి ఎండకేద్దాము.
నేను టమాటో పచ్చడి కోసమే మిరపకాయలు తెచ్చినానండి, కొనుక్కొని వచ్చినాను రెండు కిలోలు. తొడియాలు తీసి ఎండకి ఎండబెట్టి కారం పట్టిస్తానండి నేను పచ్చడి కోసము.
ముక్కలు కోసి పెట్టుకున్నాం కదండి. రెండు రోజులు రెండు పగుళ్ళు రెండు రాత్రులు ఉప్పులో ఊరబెట్టేసినాము. ఇప్పుడు బాగా ముక్కను టమాటా ముక్క ఇట్లా బాగా పిండేసుకోవాలా. ఏమాత్రం జ్యూస్ లేకుండా ముక్కను బాగా గట్టిగా పిండుకోవాలా. ప్లేట్లోకి వేసుకోవాలండి.
బాగా పిండేసినాను కదండి, ఇవి బాగా ఎండకి వెళ్ళి ఇప్పుడు ఆరల్లా ఎండాల బాగా. ఈరోజు రేపు రెండు రోజులు ఎండాలి. ఇది రెండు రోజులు బాగా ఎండకి ఎండిపోతే అప్పుడు మళ్ళా పచ్చడి తయారు చేసుకుందాము. టమోటా జ్యూస్లో చింతపండు వేసి పెట్టుకుందామండి. బాగా నానాల చింతపండు ముక్కలు ఈరోజు ఎండాల. టమోటా ముక్కలు ఈరోజు ఇదంతా నానితే మెత్తగా నానిపోవాలి చింతపండు. ఐదు కేజీలకు ఐదు కేజీల టమోటాలకి కేజీ చింతపండు అండి. బాగా ఒలిసి ఎండకు పెట్టుకొని ఒలిసి ఈనెలు తీసేసి దీని మీద ఉండే బొప్పటు కూడా తీసేసి దీంట్లో ఉండే ఇత్తనాలన్నీ తీసేసి వేస్తున్నాను. ఈనెలు అక్కడక్కడ లైట్గా ఉంటాయి. చింతపండు అంతా ఇత్తనాలు తీసేసుకుని పెట్టినాం కదా, నానుకోవాలి బాగా. టమోటా గుజ్జులో చింతపండు బాగా నానిపోయింది. టమోటాలు మూడు రోజులు ఎండకు పెట్టాం కదండి, బాగా ఎండిపోయినాయి. ఈ విధంగా ఎండాల, ఇట్లా సౌండ్ రావాలా. టమోటా బాగా ఎండింది. ఇప్పుడు ఈ టమోటాలను మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ చింతపండు గుజ్జులో ఈ చింతపండు గుజ్జులో కలుపుదామండి. ఇది మిక్సీ పట్టి ఇప్పుడు మెంతులు వేసుకుందామండి. మెంతులు ఎట్లంటే ఐదు కేజీల టమోటాలకి యాభై గ్రాములు మెంతులు వేసుకుందాము. నేను ఇక్కడ తూకు తూకం వేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు జీలకర్ర కూడా అండి, జీలకర్ర కూడా తూకం వేసుకుందాము. మెంతులు యాభై గ్రాములు వేసుకున్నాం కాబట్టి జీలకర్ర ఇంకొంచెం ఎక్కువ వేసుకుందాము. కొంచెం ఎక్కువ మెంతుల కన్నా కొంచెం ఎక్కువ జీలకర్ర వేసుకుందామండి. ఈ రెండు వేపుకొని పొడి పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకుందాం. ఇప్పుడు ఇది టమాటా ముక్కలు మిక్సీ జార్ తడి లేకుండా బాగా తుడిచేసుకోవాలండి, ఏమాత్రం తడి ఉండకూడదు. ఇప్పుడు టమాటా ముక్కలు పొడి చేసి పెట్టుకుందాము. చేసుకోవాలండి టమోటాలు ఎండిన టమోటా ముక్కలను ఇట్లా పొడి చేసేసుకొని ఇప్పుడు ఈ చింతపండు నానబెట్టుకున్న గుజ్జులో ఈ టమాటా పొడి అది రెండు కలిపి నానబెట్టాలి కొద్దిసేపు. టమోటా పచ్చడి నాకు మా పిన్ని నేర్పించిందండి. మా పిన్ని పచ్చళ్ళు అన్నీ పెడుతుంది, నాకు నేర్పించింది. మా పిన్ని అయితే రోట్లో వేసే రుబ్బేది, గ్రైండర్ కానీ మిక్సీకి కానీ దేనికి వేసేది కాదు, రోట్లో వేసే రుబ్బేది మెత్తగా.
ఇప్పుడు ఇందులోకి కారం వేసేసుకుందామండి. కారం కూడా ఇందులోకే వేసేసుకుందాము. నేను పచ్చడి కోసమే తెప్పించినానండి మిరపకాయలు. పచ్చడి కోసమే తెప్పించి తొడిమలు తీసేసి ఎండలో పెట్టి ఎండకు పెట్టి మళ్ళీ కారం కొట్టించినానండి పిండి మిషన్లో. కేజీ కారం అండి. కేజీ ఐదు కేజీలు టమోటాలకి కేజీ ఉప్పు, కేజీ చింతపండు, కేజీ కారం ఇందులోకి వేసేసుకుందాం. కారం కూడా ఒక స్పూను పసుపు పొడి వేసుకుందాము. ఇప్పుడు జీలకర్ర పొడి వేసుకుందాము. దోరగా వేయించి జీలకర్ర మెత్తగా మిక్సీ పట్టి వేసుకోవాలండి. కారం వేస్తున్నాం కదండి, బాగా కలుపుకుందాం కారము అంతా కలిసేటట్లు. ఇప్పుడు ఎల్లిపాయని కొద్దిగా కచ్చా పచ్చగా దంచుకొని ఎల్లిపాయ కూడా వేసుకుందామండి. కొన్ని ఎల్లిపాయలు, ఒక రెండు ఎల్లిపాయలు ఒలుసుకొని కచ్చా పచ్చగా దంచుకొని ఇందులో కలిపేసుకోవాలా. గ్రైండర్ వేసేటప్పుడు అది మా మెత్తగా అయిపోతుంది. ఇట్లా కచ్చా పచ్చగా వేసుకుంటే, అట్లా వేస్తే మెదగదు. ఇప్పుడు మెంతి మెంతి పిండి వేసుకుందాము. ఇప్పుడు అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి. ఒక అర్ధ గంట సేపు నానబెట్టేసి తర్వాత గ్రైండర్కి వేసుకుందామండి పచ్చడిని. పచ్చడి ఇట్లనే ఉండాలండి, లూజుగా ఉండకూడదు, మరి గట్టిగాను ఉండకూడదు. ఈ విధంగా ఉండాలి పచ్చడి. నేను ఆవుపిండి వేయనండి. ఆవుపిండి చాలామంది వేస్తారు, నేను వేయను. ఆవుపిండి వేస్తే ఏమవుతుందంటే ఇది సంవత్సరం నిలబడి ఉండే పచ్చడి కదా. ఆవుపిండి వేస్తే దాంతో రోజు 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 గడిసే కొద్దీ నల్లగైతే వస్తుంది పచ్చడి, ఎర్రగా ఉండదు, టేస్ట్ కూడా తగ్గుతూ వస్తుంది. నేను అందుకే ఆవుపిండి వేయను. టమాటా పచ్చడిలో ఆవుపిండి వేయకూడదండి. గ్రైండర్కి వేసేసుకుందామండి. ఇప్పుడు అర్ధ గంట అయింది నాన్నాయి. మొత్తం ఇదంతా కలిపి పెట్టుకునేదంతా నానింది కాబట్టి ఇంకా గ్రైండర్కి వేసుకుందాము. గ్రైండర్కి వేసుకునే ముందు గ్రైండర్ బాగా కడిగి కొద్దిసేపు ఆరబెట్టి పొడి బట్టతో తుడిచేసుకొని వేసుకోవాలండి. ఏమాత్రం తడి లేకుండా చేయితో కలిపేటి కంటే చేయిని బాగా తడి లేకుండా చేసుకోవాలా. ఏదైనా గంటి తీసుకుంటే గంటి కూడా తడి లేకుండా తీసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు గ్రైండర్కి వేసేసుకుందాము.
పచ్చడి బాగా మెదిగిపోయిందండి. ఇట్లా మెదగాల, ఈ విధంగా ఉండాలా, గట్టిగా ఉండకుండా లూజ్గా ఉండకుండా ఇట్లా ఉండాలి పచ్చడి. నేను తీసేస్తున్నాను. మనము ప్లాస్టిక్ బాక్స్ లేకైనా వేసుకోవచ్చు, లేదా జాడీ ఉంటే జాడీ లేకైనా వేసుకోవచ్చు అండి.
పచ్చడి అంతా గ్రైండర్కి వేసేసుకున్నాం కదా, ఇప్పుడు డబ్బాకి వేసుకున్నాము. మనము ఎంత కావాలంటే అంత తీసుకొని పోపు వేసుకోవాలండి. ఇంత అందులో అంతలేకే వేసుకోకూడదు. అంత పచ్చడిలేకి నూనె వేసుకుంటే ఉండే కొద్దీ రోజు రోజు గడిచే కొద్దీ ఆయిల్ వాసన వస్తుంది పచ్చడి. కాబట్టి మనకు ఒక నెలకు సరిపడే అంత పచ్చడి పక్కకు తీసుకొని పోపు వేసుకుందాము.
నేను పోపుకి శనక్కాయ నూనె వాడుతున్నాను, మీరు నువ్వుల నూనె కూడా వాడచ్చండి.
ఆయిల్ కాగిందండి, ఆవాలు వేసుకుందాము.
గుప్పెడన్ని ఎల్లిపాయలు, ఎల్లిపాయలు కొద్దిగా వేగనిద్దాము. ఎండుమిర్చి, కరివేపాకు.
ఇప్పుడు పచ్చడికి పోపు వేసుకుందామండి. మనకి ఎంత కావాలనో అంత, నెలకు సరిపడేంత పచ్చడికి పోపు వేసుకుందాము. ఇప్పుడు
నేను పచ్చడి అంతటికీ పోపు పెట్టుకోవట్లేదండి. నేను కావలసిన కొద్ది, నేను ఎంత కావాలో నేను దానికి పోపు వేసుకుంటున్నాను. నాకు నెలకు సరిపడే అంత పచ్చడికి నేను పోపు వేసుకుంటున్నాను. పక్కకు తీసుకొని ఇందులోకి తీసుకొని నేను నెలకంతా ఇంత తింటారా అండి అని కాదు, నేను మళ్ళీ మా వాళ్ళకి ఇస్తానండి. మా పిల్లలు ఉన్నారు ఊర్లో, వాళ్ళకి పంపిస్తాను కొంచెము పోపు వేసుకున్న పచ్చడి. ఆయిల్ చల్లగా అయిందండి. ఇప్పుడు వేసేసుకుందాం, పచ్చడి కలుపుకుందాము. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుందాము ఆయిల్.
ఈ విధంగా అంతా కలిపేసుకున్నాం కదండి. పచ్చడి బాగా కింద నుండి పైనుండి ఆయిల్ అంతా పట్టేటట్లు కలుపుకున్నాము. ఎప్పుడైనా కానివ్వండి టమాటా పచ్చడి పెట్టుకోవాలంటే సంవత్సరం నిలవ ఉండాలంటే వచ్చేసి ఉప్పులో రెండు పగుళ్ళు ఉప్పులో ఊరేయాల. మళ్ళీ ఎండకేసుకోవాలి, ముక్కలు బాగా పిండేసి ఎండకేసేసుకొని జ్యూస్ ఒక్కరోజు ఎండలో పెట్టుకోవాలా. మూడు పగులు ఎండ బాగా పెట్టుకోవాలా ముక్కలు, టమోటా ముక్కలు. అప్పుడు బాగుంటుందండి పచ్చడి, నిలవ ఏ చెడిపోకుండా బూజు రాకుండా ఉంటుంది. ఇంకొకటి, మనము పోపు వేసుకునేటప్పుడు చాలామంది శనగబ్యాళ్ళు, పచ్చనిపప్పు, ఉద్దిపప్పు వేస్తారండి పోపుకి. అవి వేయకూడదండి, అవి తొందరగా పురుగు పట్టేస్తుంది. అది కూడా పచ్చళ్ళలో పురుగు పట్టేస్తుందండి శనగబ్యాళ్ళు వేసినా ఉద్దిబ్యాళ్ళు వేసినా. అవి వేసుకోకుండా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయలు, ఎల్లిపాయ వేసేసుకోవాలా. ఎల్లిపాయ వేస్తే మంచి స్మెల్ పచ్చడికి బాగా నూనెలో మగ్గుతుంది కాబట్టి రుచి కూడా బాగుంటుందండి. ఎల్లిపాయ వేసుకుంటే ఇంకాస్త రుచి పెరుగుతుంది.
వేడన్నంలోకి టమాటా పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది చూడండి, అంత బాగుంటుంది. టేస్ట్ చేద్దాం రండి.
వేడి ఇందులోకి నెయ్యి కలుపుకొని తింటే ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ టమాటా పచ్చడి చేసుకోవాలనిపిస్తుంది.
చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది.
చేసుకోండి tomato pachadi, నిల్వ సంవత్సరం నిల్వ ఉండేటట్లు చాలా బాగుంది. ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.